ఈ చందమామ కథ పేరు మంత్రి మడేలు. మడేలు అంటే తెలుసా మీకు? చాకలి. పూర్వం ఒక రాజుగారి కొలువులో పేరన్న అనే మడేలు ఉండేవాడు. పేరన్నకు నెల జీతం ఒక వరహ, మంత్రికి రెండు వందల వరహాలు. నెల నెల రెండేసి వందల వరహాలు రాజుగారు ఖజానాలోంచి తెప్పించి మంత్రి చేతుల్లో పోస్తుంటే దగ్గరే ఉండి చూస్తున్న పేరన్నకి బాధగా ఉండేది. రోజు ఇరవై నాలుగు గంటలు తను రాజుగారికి అడ్డమైన చాకరీ చేస్తూ ఉంటే తనకి ఒక్క వరహ అయినా వచ్చేది. గంటో రెండు గంటలో ఉండి ఆ కాగితం ఈ కాగితం చూసి చూడనట్టు తిరిగేసి రాజుగారితో కాసేపు మంతనాలాడి చక్కా పోయే మంత్రికి రెండు వందల వరహాల. తనకు మంత్రికి జీతంలో ఇంత అంతరం ఎందువలనో ఎంత ఆలోచించినా పేరన్నకు అర్థమయ్యేది కాదు. పేరన్న ఉండబట్టలేక ఒకనాడు రాజుగారిని ఈ సంగతి అడిగేశాడు. వాడి మాటలను రాజు శాంతంగా విన్నాడే కాని జవాబేమీ చెప్పలేదు. కానీ ఆయన మనసులో ఏదో ఆలోచించుకున్నాడు. ఆ సాయంకాలమే రాజుగారు పేరన్నను వెంట పెట్టుకుని షికారు బయలుదేరారు. వారికి రెండు ఫర్లాంగుల దూరంలో కోనేటి గట్టు మీద జనం గుంపుగూడి సందడిగా కనపడ్డారు. అప్పుడు రాజుగారు మడేలతో, పేరన్న అదేంటో చూసిరా అన్నారు. పేరన్న కోనేటి ఒడ్డుకు పరిగెత్తి వెళ్ళాడు. వాడు తిరిగి వచ్చేటప్పటికి పదిహేను నిమిషాలైంది. ఏమిటి పేరన్న విశేషం అని అడిగారు రాజుగారు. పగటి వేషగాళ్లటండి, జనం వాళ్ళ చుట్టూ మూగి కబుర్లు వింటున్నారు అన్నాడు పేరన్న. ఏ ఊరు నుండి వచ్చారు ఈ వేషగాళ్ళు అని రాజు అడిగేసరికి పేరన్న సమాధానం చెప్పలేకపోయాడు. చెరువుగట్టు మీదకు వెళ్ళినప్పుడు వాడు ఆ సంగతి కనుక్కోలేదు. ఉండండి వెళ్ళి కనుక్కొస్తానంటూ వెళ్ళి మళ్ళీ ఒక పావు గంటకు తిరిగొచ్చాడు. ప్రభు, ఈ వేషగాళ్ళు కూచిపూడి నుంచి వచ్చారంటండి అన్నాడు. ఈ సమాధానం విని రాజు ఊరుకోలేదు. ఓహో, కూచిపూడి భాగవతులా వచ్చిన వాళ్ళు, అయితే దివాణంలోకి రప్పించాలే. సరే కాని పేరన్న, వీళ్ళు మన ఊళ్ళో ఎంతకాలం ఉంటారో అని అడిగాడు రాజుగారు. కానీ ఈ సంగతి పేరన్నకేం తెలుసు? వాళ్ళని వీడు అడగలేదు, వాళ్ళు చెప్పలేదు. ఉండండి బాబు, ఆ సంగతి కూడా కనుక్కుని వస్తాను అంటూ మళ్ళీ చెరువు ముఖం పట్టాడు. తిరిగి వచ్చేటప్పటికి ఈ మాట పావుగంట కన్నా ఎక్కువే పట్టింది. వారం పది రోజుల దాకా ఉంటారంట ప్రభు అని చెప్పాడు. అట్లయితే మనం వేటకు వెళ్ళి తిరిగి వచ్చే వరకు ఉంటారన్నమాటే. అవును, కానీ వాళ్ళు ఏమన్నా కొత్త నాటకాలు వేషాలు నేర్చుకున్నారా, లేక అన్నీ మనం చూసేసినవేనా అని మళ్ళీ అడిగాడు రాజు. ఆ సంగతి పేరన్నకెలా తెలుస్తుంది? తెలుసుకోవాలంటే దేవుడా అంటూ చెరువు గట్టుకి మళ్ళీ ఒక మాట వెళ్ళి రావాల్సిందే.
అయితే సెలవైతే కనుక్కొస్తాను అన్నాడు పేరన్న. అది మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం పేరన్న. ఏమంటే వీళ్ళు కొత్త విద్యలేమీ నేర్చి ఉండకపోతే వీళ్ళని దివాణంలోకి పిలిపించనే అక్కర్లేదు అన్నారు రాజుగారు. చిత్తం, వెళ్ళి వస్తానండి అట్లా అయితే అంటూ వెళ్ళాడు పేరన్న. పేరన్న వెళ్ళి వచ్చేటప్పటికి మళ్ళీ అరగంట సేపు పట్టింది. నాలుగు మాటలు వెళ్ళి రావడంలో మొత్తం గంటకు పైగా కాలం వ్యయమైంది. ప్రతి మాటు రెండేసి ఫర్లాంగులు వెళ్ళి రావడం, మొత్తం రెండు మైళ్ళు పరిగెత్తేటప్పటికి పేరన్నకి చెమట పట్టి ఆయాసం కూడా వచ్చింది. రొప్పుతూ రోజుతూ తిరిగి వచ్చిన పేరన్న, ప్రభు, కొత్త నాటకాలు కొత్త వేషాలు ఎన్నో నేర్చారటండి అన్నాడు. ఇంకనేం, అటైతే నాటకాలు వేషాలు తప్పకుండా వేయిద్దాం. మరైతే ఈ సంగతి వాళ్ళకి చెప్పావా అని తిరిగి ప్రశ్నించారు రాజుగారు. ఏ సంగతి బాబయ్యా అన్నాడు పేరన్న, మళ్ళీ వెళ్ళి రావాలి కావాలి దేవుడా అనుకుంటూ. వాళ్ళు ఈ ప్రాంతం విడిచి వెళ్లే లోపుగా మన దర్శనం చేసి దివాణంలో తమ విద్య ప్రదర్శించవలసి ఉంటుందన్న సంగతోయ్ అన్నాడు రాజుగారు. తమ సెలవు ఆనందే ఎలా చెప్పడం ప్రభు అన్నాడు పేరన్న. మించిపోయింది లేదులే, అప్పుడే ఇప్పుడైనా చెప్పి రావచ్చు అన్నారు రాజుగారు. రాజుగారు మళ్ళీ చెరువు గట్టుకు పంపిస్తున్నారంటంతో పేరన్నకి ప్రాణం విసిగిపోయింది. ఇదేమిటి ఈ రోజున రాజుగారు ఇలా వేపుకొని తింటున్నారు? ఇదివరకు ఎన్నడూ నాకు ఇలాంటి తికమకలు లేవే. విసనకర్ర పుచ్చుకుని విసరడం, పక్కలు వేయడం, బట్టలు ఉతికి ఆరవేసి మడతలు పెట్టడం, ఇలాంటి పనులెన్నో చేస్తున్నాను కానీ ఎన్నడూ ఇంత శ్రమ పడలేదు. ఒక్క పనికి ఇన్ని మాటలు తిప్పడమా అనిపించింది పేరన్నకి. మరో రెండు నిమిషాలకి మంత్రి అక్కడికొచ్చాడు. రాజుగారు మంత్రికి చెరువుగట్టు మీద ఉన్న జనం గుంపు చూపించి సంగతేమిటో కనుక్కురమ్మని పంపారు. మరి కాసేపటికి మంత్రి చెరువుగట్టు నుంచి తిరిగొచ్చి, ప్రభు, కూచిపూడి నుంచి భాగవతులొచ్చారు. వారు చెబుతూ ఉన్న హాస్యపు మాటలు వింటూ జనమంతా పోగయ్యారు. ప్రభు, ఈ భాగవతులు మన గ్రామంలో పది రోజుల వరకు ఉంటారంట. ఎన్నో కొత్త కొత్త వేషాలు నాటకాలు నేర్చామన్నారు. మా ప్రభువులు రేపు వేటకు వెళ్ళ నిశ్చయించారు. రెండు మూడు రోజుల్లో తిరిగి వస్తారు. అప్పుడు మీరు వచ్చి ప్రభువుల దర్శనం చేసుకోండి అని భాగవతులతో చెప్పి వచ్చాను. వీలును బట్టి ప్రభువులు వారి ప్రదర్శనాలు చిత్తగించవచ్చును అని రాజుగారికి మనవి చేశాడు. రాజుగారు మంత్రికి సెలవిచ్చి పంపి, పేరన్నా చూసావా, సంగతేమిటో కనుక్కురమ్మనేసరికి మంత్రి వెళ్ళి ఒక్క మాటుగా ఎన్ని వివరాలు కనుక్కొచ్చాడో. ఇన్ని వివరాలు కనుక్కోవాలన్న మాటే అసలు నీకు తోచలేదు. నేను అస్తమానం అడుగుతూ ఉండడం, నువ్వు వెళ్ళి వస్తూ ఉండడం జరిగింది. తెలుసుకోవలసిన సంగతులన్నీ తెలుసుకోవడమే కాకుండా మంత్రి వాళ్ళని ఆహ్వానించాడు కూడా.
ఆహ్వానించాడే కానీ మీరు నాటకాలు వేద్దురుగాని రాజుగారు చూస్తారు అని వాళ్ళకి ఏ విధమైన మాట ఇవ్వలేదు. నీకు మంత్రికి గల తేడా ఇప్పుడైనా తెలిసిందా అని అడిగాడు రాజుగారు. మడేలు తన అజ్ఞానానికి సిగ్గుపడ్డాడు. బాగుందా మంత్రి మడేలు కదా?